Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు కృష్ణకుమారి గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే
మేడం. ఈరోజు మాధవిలత గారు ఫిలిం ఛాంబర్కి వచ్చి ఏదైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాధవిలత గారి మీద ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో, ఒక ప్రాస్టిట్యూట్ అన్నట్టు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారని ఏదైతే మేడం ఇచ్చిన కంప్లైంట్ అది ఫైల్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లెటర్ అనేది శివబాలాజీ గారికి ఇవ్వడం జరిగింది. శివబాలాజీ గారు ఆ మహిళా వెల్ఫేర్ కమిటీ ఉందంట వాళ్ళకి ఛాంబర్లో కూర్చొని మంచు విష్ణు గారు కూడా సపోర్ట్ ఇచ్చారు. కూర్చొని చర్చించి మేము మీకు చెప్తా ఉన్నట్టుగానే సానుకూలంగా స్పందించారు అని శివబాలాజీ గారు కూడా చెప్పడం జరిగింది. మాధవిలత గారు మొత్తం ఈ స్టేట్మెంట్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం మీకేమనిపించింది?
నాకు అసలు లాజిక్ అర్థం కాల. ఫిలిం ఛాంబర్లో ఆవిడ పెట్టాల్సిన సందర్భం ఏంటి అసలు? అసలు ఫిలిం ఛాంబర్కిను మాధవిలతకి సంబంధం ఉండొచ్చు, కానీ మాధవిలత వ్యాఖ్యలు జేసీ పార్క్ మీద చేసిన వ్యాఖ్యలకను ఫిలిం ఛాంబర్కి ఏం సంబంధం?
ఆ మాధవిలత గారు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి.
అవును. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఈమె మీద ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా మాట్లాడినా, సినిమాల గురించి మాట్లాడుతూ మాధవీలత గురించి మాట్లాడితే అది ఫిలిం ఛాంబర్కి సంబంధం. అసలు ఫిలిం ఛాంబర్కి ఏంటి సంబంధం చెప్పండి? అసలు ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఎందుకు ఎంటర్టైన్ చేశారు?
అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటారు, సినిమా గురించి ఒక ప్రాస్టిట్యూట్ లా మాట్లాడారని మాధవిలత గారు అంటున్నారు.
ఇప్పుడు సినిమా వాళ్ళు సినిమాలను ఉద్దేశించి సినిమాల వాళ్ళు అని కానీ ఆయన మాట్లాడి ఉంటే అది వేరే విషయం. ఆయన మాట్లాడింది ఏంటి? అసలు సినిమాలకి ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో నువ్వు మాట్లాడావు. నువ్వు మాట్లాడినప్పుడు నిన్ను వేరే వాళ్ళు నిన్ను అన్నారు, వాళ్ళు నువ్వు అన్నావు, వాళ్ళు నిన్ను అన్నారు. కాకపోతే నువ్వు ఒక పద్ధతిలో మాట్లాడావు, వాళ్ళు ఇంకొక పద్ధతిలో మాట్లాడారు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఉమెన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఉమెన్ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చుకోవాలి. ఫిలిం ఛాంబర్కి ఏంటి సంబంధం?
అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చాను, మళ్ళీ ఇక్కడ కూడా
ఈవెందో ఇచ్చుకోవచ్చు. ఆయన ఏమన్నా సినిమాల్లో చేసేవాళ్ళు ఇలా మాట్లాడతారు అని గనక ఆయన మాట్లాడి ఉంటే అనుకోవచ్చు. అసలు ఫస్ట్ ఫస్ట్ నువ్వు దుమ్మెత్తిపోసింది ఎక్కడా అంటే జేసీ పార్క్లో గంజాయి డ్రగ్స్ ఉంటాయి అని మాట్లాడటం. ఒక మహిళ అయ్యుండి ఈమె నేను మహిళను నేను మహిళను అని మొత్తుకుంటుంది కదా, ఈమెను మేము మహిళగానే గుర్తిస్తున్నాం. నేను కాదు మహిళ కాదు అని నేనేం అనట్లే.
రోజు ఇంట్లో నుంచి బయటికి రావటానికి అవకాశం లేని మహిళలకి ఒక ఆట విడుపులాగా ఆ రోజు December 31 night ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే మీరు తిరిగి వచ్చేటప్పుడు జాగ్రత్త అని ఈవిడ ఒక హెచ్చరిక చేసి ఉంటే అది వేరే విషయం. అది కూడా ఈమె అక్కడ ఉండుండి చేస్తే అర్థం ఉంది. ఈమె ఎక్కడుంది? బెంగళూరులో కూర్చొని ఈమె ఇక్కడ తాడిపత్రిలో జరిగే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? తాడిపత్రిలో ఇంకెవరు మాట్లాడేవాళ్ళు లేరా? అంటే మీరెవరు మాట్లాడడానికని అనొచ్చు, మీరు నన్ను అడిగారు కాబట్టి మాట్లాడుతున్నాను, లేకపోతే నాకేం పని? ఇప్పుడు ఈవిడ దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి, ఏమండి అక్కడ ఇలా లేడీస్ స్పెషల్ నైట్ జరుగుతుందంట తాడిపత్రిలో, మీ ఉద్దేశం ఏంటి అని మాధవీలతను ఎవరు అడగల, ఆమె చెప్పింది. మనము ఇక్కడ ఒక విషయాలకి విషయాలకి మధ్యలో ఉన్న తేడాని గమనించకపోతే కలగూర గంపై కూర్చుంటుంది. ఇక్కడ విషయం ఏంటి, అక్కడ జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళ బాధ ఏంటి అంటే, ఈమె నేను బీజేపీ, నేను బీజేపీ, నేను బీజేపీ అని చెప్పి ఈవిడ ఎగురుతూ ఉంది. అయితే ఇవాళ కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది కాబట్టి ప్రతి వాళ్ళు కొంచెం దాన్ని పూసుకుందామని చూస్తున్నారు ప్రతి వాళ్ళు. ఇక్కడ ఒక మాధవిలత ఉండేది హైదరాబాద్లో. ఆమె టికెట్ కోసం ఎంత పడరాని పాటలు పడి ఎన్ని అంతకుముందు ఆమె ఫ్రాక్లు వేసుకుని గౌన్లు వేసుకుని తిరిగిన ఆవిడ, బొట్టు గిట్టు ఏమీ పెట్టుకోకుండా ఉన్న ఆవిడ, ఆవిడ కాస్త ఆవిడ ఇంత నోరు వేసుకుని ఆవిడ సీటు సంపాదించిన దాకా వ్రతాలు నోములు పూజలు అన్నీ చేసి యజ్ఞాలు యాగాలు చేసి మొత్తానికి సీట్ అయితే సంపాదించింది. ఓ వీరంగం వేసింది. ఏమైంది చివరికి? అయిపోయింది. ఇట్లా కొంతమంది వీళ్ళందరికీ ఈ సుష్మా స్వరాజు, స్మృతి ఇరానీ వీళ్ళందరూ వాళ్ళు వీళ్ళకి ఆదర్శం అనమాట. నేను సుష్మా స్వరాజ్ పేరు తీసుకురావడం నిజానికి కరెక్ట్ కాదు అసలు. ఎందుకంటే సుష్మా స్వరాజు చాలా చదువుకున్న మహిళ, అసలు ఆవిడ్ని వీళ్ళతో పోల్చకూడదు. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే మేము కూడా అంత అయిపోదాం అనుకుంటారు. ఇప్పుడు స్మృతి ఇరానీ సినిమాల్లో సీరియల్స్లో చేసింది, మార్కెటింగ్ చేసేది. సరే తప్పేం లేదు, మార్కెటింగ్ చేసిన దానిలో తప్పు లేదు, సీరియల్స్లో చేసింది తప్పు లేదు. కానీ ఆ గ్లామర్ తోటి ఆవిడ ఏం చేశారు, ఆవిడ్ని బీజేపీ బాగా ఆవిడ్ని బీజేపీ ఆవిడకి ఉపయోగపడింది, ఆవిడ బీజేపీకి ఉపయోగపడింది. వాళ్ళిద్దరూ దొందు దొందు అన్నట్లు ఉన్నారు. అయితే ఆవిడ 2 సార్లు అఫిడవిట్లో ఆవిడ చదువుకున్న డిగ్రీ గురించి సరిగా రాయలే. ఆవిడికి హ్యూమన్ రిసోర్సెస్ ఇచ్చారు.
విద్యాశాఖకు సంబంధించి కూడా ఏదో బాధ్యత ఇచ్చారు. అది ఎంత నవ్వులాట విషయమో తర్వాత తర్వాత యూనివర్సిటీలకు వెళ్ళినప్పుడు ఆవిడ ఏం మాట్లాడింది అదంతా ఓ పెద్ద నవ్వులాట అయి కూర్చుంది. ఇక ఆమె గ్లామర్ తగ్గిపోయింది, ఆమె ఈసారి ఓడిపోయింది. సరే, అది వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే మనము ఏదో ఒక వాగాడంబరం చూపించి వార్తల్లో నిలవాలి అని ఏ విషయాన్ని పడితే ఆ విషయాన్ని మాట్లాడడం నేర్చుకున్నారు ఇప్పుడు బాగా. ఇప్పుడు మామూలుగా మనుషులు ఎప్పుడు పాపులర్ అవుతారు? మీరు ఏమన్నా పని చేయండి, జనాల్లోకి వెళ్ళి పని చేయండి, జనాలకు అవసరమైంది మాట్లాడండి, అప్పుడు మీకు ఎవరైనా సరే మీకు సపోర్ట్ ఇస్తారు, మీరు పాపులర్ అవుతారు. సేవ చెయ్యకుండా ఎవ్వరూ రాజకీయ నాయకులు కాలేరు, సోషల్ యాక్టివిస్టులు కాలేరు. మీరు ఏ చట్టాల గురించి మీకు తెలుసు? ఏ న్యాయం ధర్మం గురించి తెలుసు మీకు? నిజంగా బాధితుల పక్షాన మీరు ఎక్కడ నిలబడ్డారు? ఏ రోజు ఏం చేశారు? ఏ బాధితులకు మీరు ఏం చేశారు? జానీ మాస్టర్ విషయం వచ్చింది. జానీ మాస్టర్ విషయం వచ్చినప్పుడు జానీ మాస్టర్ని మీరు బాగానే ఆ అమ్మాయితో నేను మాట్లాడాను, సృష్టి వర్మతోటి. నేను చాలా బాధపడ్డాను నేను, అది ఇది అని చెప్పి ఆవిడ మాట్లాడి దాన్ని లవ్ జిహాద్ అన్నది. నేను దాన్ని లవ్ జిహాద్ అనే మాట నేను ఖండించాను. ఇక్కడ లవ్ జిహాద్ ఎక్కడిది? మతం పరంగా అతను చేసింది ఏమీ లేదు. అతను వృత్తిపరంగా అతనికి వచ్చిన అవకాశాన్ని అతను వాడుకున్నాడు తప్పితే అక్కడ మతం ఎక్కడుంది? లవ్ జిహాద్ కాదు అంటే కాదు లవ్ జిహాద్ అని వాదించింది. అసలు లవ్ జిహాద్ నిర్వచనమే వేరమ్మా, మీరు కొంచెం తెలుసుకుని మాట్లాడండి అని చెప్పి నేను అన్నా. కానీ ఆమె ఆమె పద్ధతి మార్చుకోవాలి. ఎందుకు అంటే ఈ లవ్ జిహాద్ అనే మాట ఇవాళ చాలా పెద్ద పాపులర్ డైలాగ్ అయింది, పెద్దల దృష్టిలో పడాలి అంటే.
అవును,
ఇప్పుడు అక్కడ కూడా ఆ లేడీసు, తాడిపత్రిలో లేడీసు ఎక్కువ వచ్చింది ముస్లిమ్స్. అక్కడ ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు. ముస్లిమ్స్ లేడీస్ని తొందరగా బయటికి తీసుకెళ్లరు. అందుకని వాళ్ళకు ఒక ఆట విడుపుగా ఉంటుంది అని చెప్పి లేడీస్ నైట్ అని పెట్టి అక్కడ చాలా మార్కెట్ పెట్టారు. చాలా వస్తువులు, తినుబండారాలు అమ్మేవి, అలాగే ఇప్పుడు చేతి వృత్తులతో తయారు చేసుకున్న వాళ్ళకి అదొక మార్కెట్ ప్లేస్ లాగా ఉంది. చక్కగా తినేవాళ్ళు తింటా ఉన్నారు. నేను ఆ వీడియోస్ అన్నీ చూశాను. కొనుక్కునే వాళ్ళు కొనుక్కున్నారు. ఇప్పుడు ఈ మహిళ వెళ్ళింది అంటే ఇంట్లో వాళ్ళు వదిలిపెడతారా? వచ్చి బయట వెయిట్ చేస్తారు, తీసుకెళ్తారు ఇంటికి.
అవును,
అసలు వాళ్ళ భద్రత గురించి అక్కడ జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి కోపం వచ్చింది ఎక్కడ అంటే, జేసీ పార్క్లో గంజాయి ఉంటుంది, డ్రగ్స్ ఉంటాయి అని నువ్వు అనిన దానికి అతనికి కోపం వచ్చింది.
అక్కడ మాధవి లత గారు ఏమన్నారంటే, ఏదైతే అక్కడికి వచ్చారో మహిళలు న్యూ ఇయర్ సెలబ్రేషన్‌లో పాల్గొన్నారు బానే ఉంది. రిటర్న్ వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అక్కడ ఆ రోడ్‌లో దారి మధ్యన ఏదైనా గంజాయి బ్యాచ్ ఏమైనా ఉంటారేమో జాగ్రత్త అన్నట్టుగానే మాధవి లత గారు చెప్పడం జరిగింది అన్నట్టుగానే చెప్పారు. సో, దానికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఫిలిం వాళ్ళు ఇంతేనా, I mean industry వాళ్ళు ఇంతింత చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఇంకోటి ఏంటంటే ప్రాస్టిట్యూటర్లా అన్నట్టు మాట్లాడారని మాధవి లత గారు కంప్లైంట్లో ఆ స్టేట్మెంట్ అనేది రాయడం జరిగింది.
నేను కాదనట్లే. ఇప్పుడు ఇక్కడ ఈ గొడవ సినిమా ఇండస్ట్రీకి లో నువ్వు ఈరోజు ఉంటే, సినిమా ఇండస్ట్రీలో ఉన్నావు కాబట్టి నువ్వు ఇలా అని అతను మాట్లాడుంటే మనం అభ్యంతరం చెప్పొచ్చు. ఇప్పుడు నా ఇంటిగ్రిటీ గురించి నువ్వు క్వశ్చన్ చేసావు కాబట్టి నీ ఇంటిగ్రిటీ గురించి నేను క్వశ్చన్ చేస్తాననే దాకా వచ్చింది ఇది.
ఓకే.
దీనికి ఫిలిం ఛాంబర్కి ఏంటి సంబంధం? నేను అనేది అది, నేను అడిగేది అది.
అంటే సినిమా వాళ్ళు అన్నట్టుగానే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు కదా.
నువ్వు సినిమాల్లో చిన్న చిన్న బట్టలు వేసుకున్నావు అని మాట్లాడాడు ఆయన. సినిమా వాళ్ళందరూ ఇలా అని అనలా ఆయన.
అవును.
మరి అలాంటప్పుడు పైగా ఇంకొక ఆమె ఎవరో కూడా వచ్చేసేసి యామిని, అసలు ఇది మన సంస్కృతేనా, న్యూ ఇయర్ పార్టీలు జరుపుకోవడం ఏంటి అని ఆవిడ మొదలెట్టింది. మరి అలాంటప్పుడు మోడీ గారు ఎందుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పారు చెప్పండి?
మోడీ గారు చాలా మంది అదే పెద్ద పెద్ద బీజేపీ వాళ్ళే చెప్పారు, హ్యాపీ న్యూ ఇయర్.
బీజేపీ సెలబ్రేట్ చేసుకున్నారు, ఇప్పుడు నిన్న సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నారు కిషన్ రెడ్డి గారి ఇంట్లో.
వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకున్నారు, హ్యాపీ న్యూ ఇయర్ అని.
ఎస్, చేసుకుంటే తప్పే ఉంది. దానిలో ఆ సంక్రాంతి సెలబ్రేషన్స్కి వేరే మతాల వాళ్ళు కూడా వచ్చారు,
అవును. ఈవెన్ రంజాన్ పండగకి మోడీ గారు కూడా విష్ చేస్తారు ఆబ్వియస్లీ.
విష్ చేస్తారు. మరి అలాంటప్పుడు ఇది విదేశీ సంస్కృతి, విదేశీ సంస్కృతిని అరికట్టే విషయంలో మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పండి. నేను ఇంకో ప్రశ్న వేస్తా. వివాహేతర సంబంధాలు తప్పు కాదు అని మీ హయాంలో సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఇచ్చారు. దీనివల్ల ఇవాళ సమాజంలో జరుగుతున్న నష్టం అంతా ఇంత కాదు.
అవును.
ఈ వివాహేతర సంబంధాన్ని ప్రశ్నించిన భార్యకి ఆమెకు అంతగా వివాహేతర సంబంధం నచ్చకపోతే, ఇబ్బంది ఉంటే విడాకులు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే పెళ్ళిళ్ళు చేసుకునేది విడాకులు తీసుకోవటానికా? అది ఆడైనా మగైనా మీరు వివాహేతర సంబంధాలు కరెక్ట్ కాదు అని కోర్టులు చెప్తే పాటిస్తారా లేదా ప్రజల ఇష్టం.
అవును.
కానీ కోర్టే చెప్పిన తర్వాత ఇంకా సామాన్య ప్రజలు ఎలా ఆలోచిస్తారు చెప్పండి? మరి మీరు భారతదేశము కుటుంబ వ్యవస్థ, భారతదేశం మొత్తాన్ని కుటుంబ వ్యవస్థని ప్రపంచం గమనిస్తుంది, అందరూ ఆచరించాలనుకుంటున్నారు అని మీరు వెర్రికోతలు కోస్తుంటారు కదా. మరి అలాంటప్పుడు ఇది క్వైట్ కాంట్రడిక్షన్ కదా. ఈ తీర్పుని ఎందుకు ఆపలేకపోయారు మీరు?
ఆ తీర్పు ఇవాళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భర్త వేరే స్త్రీతోటి సంబంధం పెట్టుకొని నన్ను కొడుతున్నాడు, నన్ను హింసిస్తున్నాడు, నా పిల్లలకు అన్యాయం జరిగింది అని చెప్పి ఏ మహిళ అయినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగితే ఏం చెప్తున్నారు? సుప్రీంకోర్టే చెప్పిందమ్మా తప్పు కాదని, సర్దుకుపో, సర్దుకుపోకపోవటం నీకు చేత కాకపోతే విడాకులు ఇచ్చేయి. ఇప్పుడు ఈ మహిళ విడాకులు ఇచ్చేసి ఎక్కడి నుంచోవాలి?
అవును.
ఇలాంటి అసంబద్ధమైన విషయాలు ఉన్నప్పుడు మాధవీలత గారు ఈ రోజుకి ఈ రోజు వచ్చేసేసి అసలు ఇది మన సంస్కృతి కాదు, ఏది మన సంస్కృతో చెప్పండి. నేను ఇది ఎగ్జాంపుల్ చెప్పా కదా, దీన్ని మీరు ఎట్లా మీ గవర్నమెంట్లో జరిగిన దాన్ని మీరు ఎట్లా డిఫెండ్ చేసుకుంటారు చెప్పండి? మీరేమి నిర్వచనం ఇస్తారు దీనికి?
అవును.
అసలు ఒక మనిషి ఆయన సారీ చెప్పాడు,
జేసీ ప్రభాకర్ రెడ్డి సారీ చెప్పిన విధానం కూడా నచ్చలేదు అని అంటున్నారు మాధవీలత గారు.
సారీ చెప్పాడు, మరి స్క్రిప్ట్ పంపించండి మీరు, ఆ స్క్రిప్ట్ ప్రకారం చెప్తారేమో, ఆ స్క్రిప్ట్ ప్రకారం చెప్తారేమో, పంపించండి స్క్రిప్ట్. మరి
సారీ చెప్పిన విధానం కూడా నచ్చలేదు అన్నట్టుగానే చెప్తున్నారు.
నేను ఆలోచిస్తున్నది ఏంటంటే వీళ్ళు ఎందుకు ఇంత ఆవేశపడిపోయి, ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకండి, మన హైదరాబాద్ ఎగ్జిబిషన్ ఉందా, లేడీస్ స్పెషల్ అని ఒక రోజు ఉంటుంది తెలుసా మీకు? అది ఆ రోజు పురుషులు లోపలికి రానివ్వరు, ఓన్లీ లేడీసే. మరి వాళ్ళ భద్రత సంగతి ఏంటి చెప్పండి ఇట్లా అనుకుంటే?
అవును.
అందుకని ఒక స్పెషల్ పెట్టినందుకు గాను వీళ్ళు అక్కడికి ఎక్కువ ముస్లిం మహిళలు వస్తుండటం వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడిన మాటలే తప్పితే వేరే ఏమీ కాదు. అందుకోసం నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అసలు మహిళలకి బీజేపీ గవర్నమెంట్ చేస్తున్నంత అన్యాయం అంతా ఇంత కాదు. ఏ రకంగా అంటే అది కూడా చెప్తాను. దాని గురించి మీరు ఏమన్నా ఫైట్ చేస్తారా మాతో కలిసి? ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు నేను ఇందాక ఇచ్చిన ఎగ్జాంపుల్ ఉంది కదా, ఈ విషయంలో స్త్రీకి అన్యాయం జరుగుతుంది కదా, మరి మీరు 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 ఏ రోజన్నా మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారా?
అవును.
అలాగే మహిళలకి నైట్ డ్యూటీలు తీసేస్తున్నాము అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు నైట్ డ్యూటీలు తీసేయాల్సిన అవసరం ఏంటి? నైట్ డ్యూటీలు తీసేయక్కర్లా. ఎందుకు తీసేశారు అంటే, డ్యూటీకి వెళ్ళిన మహిళ ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టే బాధ్యత ఆ సంస్థది. ఆ సంస్థ ఆ బాధ్యత నుంచి తప్పించుకోవటం కోసం మహిళలకి
Night duty
night duties తీసేస్తున్నారు. దీనివల్ల నష్టం ఏంటో చెప్తా. ఇప్పుడు కోల్కతాలో ఆ డాక్టర్ చనిపోయినప్పుడు కూడా లేడీ డాక్టర్స్కి మేము నైట్ డ్యూటీస్ తీసేసాము అని చెప్పి, తీసేస్తాము అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుద్దంటే ఆఫీసులో నైట్ డ్యూటీ చేసే మగవాళ్ళకి హాస్పిటల్లో నైట్ డ్యూటీ అంటే అది కనుక అమలైతే నైట్ డ్యూటీ చేసే మగ డాక్టర్లకి కోపం ఎలా వస్తుందంటే, ఛీ ఆడపడక పుట్టినా బాగుండేది, మనకి శ్రమ తప్పేది, ఆడవాళ్ళు చూడు వాళ్ళకి ఇప్పటికే బోలుడు ప్రత్యేక చట్టాలు అవి ఇవి అని ఆడవాళ్ళ మీద లేనిపోని ద్వేషం పెరుగుతుంది.
అవును.
వాళ్ళ మీరు నైట్ డ్యూటీలు తీసేయడము అనేది అది మహిళలకి చేతగానితనం కాదు, మీకు భద్రత కల్పించలేనితనం అది.
ఓకే.
ఇది శాంతి భద్రతల సమస్య.
అర్థమైంది. అవును.
అందుకోసం మీరు దాని నుంచి తప్పుకోవడం కోసం మీరు ఈ పని చెప్తున్నారు. ఇప్పుడు అక్కడ నిజమే అనుకుందాం, శాంతి భద్రతల సమస్య అనుకుందాం తాడిపత్రిలో కూడా, అది పోలీసులు కదా చూసుకుంటారు.
అవును. ఈవెన్ అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే, ఆ న్యూ ఇయర్ తర్వాత ఇప్పటిదాకా ఒక సింగిల్ కంప్లైంట్ అనేది కూడా రైజ్ అవ్వలేదు. ఒక మహిళ పైన దాడి జరిగిందని కానీ, ఒక మహిళ ఏదైనా ఇంటికి వెళ్ళే సమయంలో అక్కడ ఏదైనా గొడవలు అయినాయి కానీ ఏ ఒక్క కంప్లైంట్ కూడా రిజిస్టర్ అవ్వలేదంటే నేను అక్కడ ఎంత గట్టిగా చేశానో చూడండి అన్నట్టుగానే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు?
అవును, జరిగితే వచ్చేస్తుంది కదా న్యూసు.
అవును.
అది ఈయన నేనే చేశానని చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు. అక్కడ పోలీసు వ్యవస్థ ఇంతమంది మహిళలు ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళ భద్రత మన బాధ్యత కాబట్టి వాళ్ళు ఎక్కువ పహరా పెట్టుండొచ్చు.
మేడం ఇక్కడ ఇంకో పాయింట్ కూడా మనం చూడొచ్చు. ఏదైతే మాధవిలత గారు ఏదైతే ఫస్ట్ ఒక వీడియోలో మేడం మాధవిలత గారు చెప్పారో, ఏదైతే జేసీ పార్క్లో ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అవుతుందో ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ పోలీసు బలగం అనేది గట్టిగా పెట్టండి అన్నట్టుగానే కూడా చెప్పొచ్చు కదా.
అదే నేను అంటున్నా. అసలు నేను అనేది ఏంటంటే కన్ను పోయినంత కాటుకు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి?
అవును, అక్కడ ఉన్నది బీజేపీ ఇండియా గవర్నమెంటే కదా.
అసలు అదే ఎన్డీఏ గవర్నమెంటే. మరి అసలు మీకు తాడిపత్రి గురించి ఆమెకు మాట్లాడాల్సిన అవసరం లేదండి. మీరు ఇప్పుడు ఎవరైనా అంటారు మాధవిలత గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారని, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
అవును.
ఇప్పుడు సినిమా వాళ్ళకు కూడా సరిగా సమాధానం చెప్పుకోవడం చేతగాక, అమ్మా నీ ప్రైవేట్ వ్యవహారం అది, మాకు చెప్పి స్టేట్మెంట్ ఇచ్చావా, సినిమాలో ఆడవాళ్ళందరూ ఇంతే అని ఆయన అన్నాడా ఏంటిది అని మాట్లాడాలి. ఎందుకంటే రేపు మళ్ళీ సినిమా వాళ్ళ గురించి ఆమె ఏం మాట్లాడుతుందో, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఇప్పుడు ఇలా ఊరుకొకళ్ళు తయారయ్యారు ఇలా మాట్లాడేవాళ్ళు అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా చాలా డిప్లొమాటిక్గా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఏం అవసరం చెప్పండి ఈవిడికి? ఎందుకు మాట్లాడినట్లు? ఆయన ప్రాస్టిట్యూట్ అన్నమాట అనడం ఖచ్చితంగా తప్పే, అనకూడదు.
అవును,
ఆ విషయానికి ఆయన సారీ చెప్పాడు. లేదు నీకు ఆ సారీ నచ్చలేదు, సారీలతో పని లేదు. ఇప్పుడు హత్య చేసి సారీ అంటే ఎట్లా కుదురుతుంది?
అవును.
ఆయనకు శిక్షించబడాలి అనుకుంటే కనుక వెళ్ళి నువ్వు మహిళా కమిషన్ దగ్గర లేకపోతే కోర్టులోనో కేసు పెట్టుకో, చట్టపరంగా వెళ్ళండి, ఇంకెందుకు ఈ లోపు?
అవును, చట్టపరంగానే వెళ్తానంటున్నారు, ఓకే.
మరి నాకు సారీ చాలలేదు అంటే నీకు నచ్చినట్లు సారీ చెప్తే, నీకు నచ్చినట్లు సారీ చెప్తే నువ్వు వదిలేసేదానివా? పైగా నేను విజ్ఞానికి ఈవిడ పెట్టిన మెసేజ్ కూడా నేను చూసా. విజ్ఞానికి ఏం మెసేజ్ పెట్టిందంటే, మీ అమ్మ నిన్ను ఎట్లాగన్నది, అసలు వాళ్ళ అమ్మ సంగతి నీకెందుకు, నువ్వు మాట్లాడింది బాగుందా అంటే, ఇప్పుడు నువ్వు మాట్లాడిందంతా కరెక్ట్ అంటే వాళ్ళని ఏం అనవన్నమాట.
అవును,
అంటే ఈ నోరేసుకుని పడ్డం ఏంటో నాకు అర్థం కావట్లే. అసలు నువ్వెవరో నాకు తెలీదు,
మరి మెసేజ్
కానీ నా గురించి మాట్లాడావు, నీకు తెలుసా జేసీ ప్రభాకర్ రెడ్డి గురించి? నువ్వెందుకు మాట్లాడావు? జేసీ పార్క్లో ఏముంది అని?
అవును.
నీ ఆస్తులన్నీ రాయించుకుంటా,
ఎవరినన్నారు ఈ మాట?
దాసరి విజ్ఞాన్ని రాయించుకుంటుందంట.
ఓకే, నా ఆస్తులను రాయించుకుంటా
మీ అమ్మ నిన్ను ఎట్లాగన్నదో, నా అభ్యంతరం ఆస్తులు రాయించుకున్నా నాకు పర్వాలేదు, అది వాళ్ళిద్దరి వ్యవహారం. అసలు ఒక మహిళను నువ్వు ఎందుకు తీసుకొచ్చావు? అసలు ఆ మహిళ ఏం చేసింది?
అవును.
దాసరి విజ్ఞాన్ తల్లికి ఈ విషయంలో సంబంధం ఏంటి? ఇప్పుడు ఆవిడ వేస్తుంది కేసు,
<chuckles> అవును.
నిన్ను ఎట్లా కన్నదో అంటే నువ్వు మీ అమ్మ నాన్నకు నువ్వెట్లా పుట్టావో ఆయన కూడా వాళ్ళ అమ్మ నాన్నకు అట్లాగే పుట్టాడు. ఎవరైనా అంతే కదా.
అవును.
ఇప్పుడు రోడ్డు మీద అడుక్కు తినేవాడైనా అలాగే పుడతాడు, అంబానీ కొడుకైనా అట్లాగే పుడతాడు.
అవును.
ఇది స్పెషల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
మేడం, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మాధవి లత గారు ఇప్పుడు మీరు చెప్పారు ఒక చిన్న ఒక మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ చీటి చంద్ర ఇప్పుడు ఫిలిం ఛాంబర్ దాకా కేసు అనేది ఫైల్ అవడం జరిగింది. సో ఇక్కడ ఏదైనా మాధవి లత గారు బీజేపీలో ఏదైనా సీట్ కోసం కానీ, ఏదైనా పదవి కోసం, I mean ఒక చైర్మన్ పదవి కానీ వేరే పదవి కోసం కానీ ఇలాంటి స్టంట్స్ చేస్తున్నారు అన్నట్టుగానే క్వశ్చన్ ఆ క్వశ్చన్ రైజ్ అవ్వచ్చా?
ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీని లేదు లేదు,
అంటే ఏదన్నా సిచ్యువేషన్ని మీడియాలో ఖచ్చితంగా ఉండాలి.
అధికార పార్టీతోటి వాళ్ళ ప్రాపకం కోసం ఇలా చేసే జిమ్మిక్కులు చేసే రాజకీయ నాయకులను చాలామందిని చూసాం. ఇప్పుడు నేను హైదరాబాద్ ఎగ్జాంపుల్ చెప్పింది అందుకే, మాధవీలత ఎగ్జాంపుల్. అంతకుముందంతా ఆవిడ ఎలా ఉంది, ఆవిడ వ్యవహార శైలి ఎలా ఉంది, ఆవిడ వేషభాషలు ఎలా ఉన్నాయి, ఆవిడ తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, సీటు కావాలి అనుకున్నప్పుడు ఇమ్మీడియట్గా ఆవిడ నూలు చీరలోకి మారిపోయి 6 గజాలు చీర కట్టుకొని ఓ చిన్న పాక వేసుకొని ఆ పాకలో ఒక ఆవును పెట్టి అక్కడికి మీడియాని అందరినీ పిలిపించుకొని ఇంటర్వ్యూలు ఇప్పించుకొని మొత్తానికి ఎట్లయితే ముస్లిమ్స్ని ఇష్టం వచ్చినట్టు తిట్టి నేను వస్తున్నా రండి, ఎవరు వస్తారో రండి, దమ్ముంటే రండి, ధైర్యం ఉంటే రండి అని చెప్పి ఆవిడ సవాళ్ళు విసిరి ఎంత హంగామా చేసిందో చూసాము. మొత్తానికి ఎట్లయితే సీటు అయితే సంపాదించుకుంది, సీటు సంపాదించుకుంది కదా. మరి ఇప్పుడు అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది. అయితే మటుకు జనాల్లో పనిచేయకూడదా? ఇప్పుడు ఏది అడ్రస్ ఏది అసలు? ఆ దొంగ అఘోరి వచ్చినప్పుడు అసలు అఘోరి అనకూడదు, ట్రాన్స్జెండర్ అనాలి. ఆ విషయం వచ్చినప్పుడు వచ్చింది. ఎలక్షన్ తర్వాత ఆ విషయానికి మధ్యలో హైదరాబాద్లో ఏమీ జరగలేదా? ఏది అడ్రస్ ఏది?
అవును.
ఇప్పుడు పురంధరేశ్వర్ గారిని కూడా ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే ఈ విషయంలో, నీ ఫైట్ నువ్వు చేసుకో, ఎందుకంటే ఆమె బీజేపీ పార్టీ తరఫున మాట్లాడితే ఆవిడ బీజేపీ పార్టీని క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది, ఉంటుంది.
డిఫెన్స్ లో పడిపోయే అవకాశం ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు.
అసలు ఏదైనా ఇప్పుడు బీజేపీ పార్టీకి ఈ వ్యాఖ్యలతో సంబంధం లేదు, అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు, కేవలం మాధవీలత వ్యక్తిగతమైన వ్యాఖ్యలు ఇవన్నీ. ఇప్పుడు ఈవిడ వీళ్ళందరినీ ఏమైనా అడిగిందా నేను ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలను?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.